మర్చిపోతే ఎలాగా జ జనం మరి.
హ్మ్.
మరి మా ఆంధ్రా కేసు ఎక్కువ మూమెంట్గా జగన్ కేసే ఉంది.
హ్మ్.
మరి చంద్రబాబు నాయుడు, కళ్యాణ్ గారు ఇద్దరు పోటీ చేసి చేస్తున్నారు. ఈయన ఒక్కలో చేస్తున్నారు. మరి మరి
ఎలా అనిపిస్తుంది? అంటే సింగిల్‌గా రావడం ఎలా అనిపిస్తుంది?
సింగిల్గా ఏముంది, ఏదో సింహం వచ్చినట్టు ఉంది.
ఆ! ఎలా అనిపించిందండి? నాలుగు సంవత్సరాల పాలన చూసారు కదా! ఎలా అనిపించింది?
నాలుగు సంవత్సరాలు అంటే, ఐదు సంవత్సరాలు అంటే మరి ఆయన వచ్చిన వెంటనే కొంచెం కరోనా చూపింది, అలాగే ఇలా కూడా అనుకున్నారు. అనుకున్నప్పుడు కూడా కరోనా టైంలో కూడా ఫ్రీగా బియ్యం రేషన్ ఇస్తామనేసి ఇంటికి అన్నీ కరోనా టైంలో ఇబ్బందుల్లో కూడా ఆయన కూడా బాగానే సాయం చేశాడు.
ఇచ్చారు. హ్మ్.
మరి అతను చేసిన తప్పు ఏం లేదు.
మన మహిళలకు సున్నా వడ్డీ
జనాన్ని కొంతమంది అలాగే ఇలా కొంతమంది అలా చెప్తున్నారు.
పథకాలు ఎలా అనిపిస్తున్నాయండి?
మహిళలకు సున్నా వడ్డీ ఇస్తున్నారు కదా.
ఎందుకంటే రుణమాఫీలు కూడా కట్టినవి కూడా వెనక్కి వేస్తున్నాడు ఆయన జగన్.
నవరత్నాలు అని చెప్పేసి.
మరి డ్వాక్రా వాళ్ళకి
మీకు అందినాయమ్మా పథకాలు?
హ్మ్. పథకాలు ఎలా అనిపిస్తున్నాయి?
పథకాలు అందినాయి
అందేయండి. మరి రుణమాఫీలు ఇచ్చారు, కట్టిన డబ్బులు అమౌంట్ వెనక్కి వేసారు, లోన్లు ఇస్తున్నాడు.
హ్మ్.
మరి అమ్మఒడి వస్తుందా?
హ్మ్.
వస్తుంది, సంవత్సరం సంవత్సరం ఇస్తున్నారు.
ఆంధ్రాలో వాలం
మళ్ళీ నలభై ఐదు సంవత్సరాలకి డబ్బులు ఇస్తున్నాడు. అన్నీ బాగానే చేస్తున్నాడు జగన్. మరి
గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి మరి ప్రస్తుతానికి?
బాగానే ఉందమ్మా. ఇన్నాళ్ళంటే ఇంగ్లీష్ మీడియం కానీ ఏమి ఉండేది కాదు, కనీసం నీట్గా కూడా ఉండేది కాదు.
హ్మ్.
ఇప్పుడు అన్నీ నీట్గా ఉంటున్నాయి.
హ్మ్.
హాస్పిటల్ కూడా బాగా మంచిగా చూస్తున్నారు. పేషెంట్లను కూడా గోక్కొని నిలబతికి గర్భిణీ స్త్రీలనే కాదు, మామూలు పేషెంట్లనే కాదు, త్వరగా అందుకుంటున్నారు. మరి వైద్యం కూడా బాగా చేస్తున్నారు. మాకేసి బాగానే ఉన్నది. మరి
అంటే.
ఆరోగ్యశ్రీపై కూడా ఇరవై ఐదు లక్షలు చేసిర్రు కదా! అట్లా అదెలా ఉందంటారు?
ఇప్పుడు కొత్తగా మొన్నటి వరకు కొంచెం పెట్టాడు, కొత్తగా ఇచ్చారు. అది ఇంకా ఏమి ఓపెన్ అవ్వలేదు కదా.
హ్మ్.
మొన్న ఎవరి కార్డులు వాళ్ళకి ఇంటికి అందించారు.
హ్మ్.
మరి రేషన్ కూడా ఇంటికి వచ్చేస్తాం. వారంటీలు కూడా అన్నీ వారంటీలు చేతుల మీద చేస్తున్నారు.
హ్మ్.
ఏమి లంచం అంటే అలాంటివి ఏమీ లేవు. మరి కొన్ని కొన్ని జగన్ కూడా కొన్ని ఏదో ఆటోల మీద డబ్బులు ఇస్తాం, మళ్ళీ వెనక్కి లాగి పెడతాం. ఆయనలోనే ఉన్న తేడా కొంచెం ఆయిల్ ప్యాకెట్లు రేటు ఇవన్నీ అయినా చేస్తున్నాడు. ఇంకెవరిని అనుకోవాల్సిన పని లేదురా.